Agastya Maharshi భారతీయ మహర్షుల్లో అతి శక్తివంతులలో Agasthya Maharshi ఒకరు. భరతఖండంలో ఎక్కడికి వెళ్ళినా మనకు Agasthya Maharshi పేరు వినిపిస్తుంది. తమిళ సంస్కృతికి మూలపురుషుడు Agastya అంటారు. అందుకే తమిళనాడులో ఏ ప్రాచీన దేవాలయానికి వెళ్ళినా అక్కడ Agastya మందిరం ఖచ్చితంగా కనిపిస్తుంది. నాడీ గ్రంథాన్ని, స్తోత్ర వాంగ్మయాన్ని Agastya రచించాడు. విద్యుత్ ఘటాన్ని మొట్టమొదట కనిపెట్టింది Agastya. మహర్షిగానే కాకుండా గొప్ప శాస్త్రవేత్తగా కూడా Agastya పేరుంది. Agastya ఇతిహాసాలు, పురాణాల్లో ఎక్కువగా కనిపిస్తాడు. ముఖ్యంగా రామాయణంలో Agastya చాలా కీలకం. సప్త ఋషుల్లో ఒకరు Agastya. తమిళ శైవ సాహిత్యంలో Agastya శైవ సిద్ధుడిగా అక్కడ పూజిస్తారు. Agasthya Maharshi పుట్టుకే చాలా విచిత్రం. అప్సరసల్లో ఊర్వశి అద్భుత సౌందర్యరాశి. ఆ ఊర్వశిని సూర్యుడు, వరుణుడు ఇద్దరూ మోహించారు. ఆ మోహం వల్ల కలిగిన తేజస్సుని ఒక ఘటంలో ఆ దేవతలిద్దరూ దాచిపెట్టారు. ఆ తేజస్సుతో పాటు అగ్ని, వాయువుల తేజస్సు కూడా తోడైంది. అలా కుండలోంచి ఇద్దరు మహర్షులు పుట్టారు. వారే వశిష్ఠుడు, Agastya. అందుకే Agastya కుంభ సంభవుడు అంటారు. అంటే కుండలో పుట్టినవాడు అని అర్థం. పంచభూతాల శక్తితో పుట్టినవాడు Agastya. సాధారణంగా జన్మించినవాడు కాదు. అందుకే అనితర సాధ్యమైన శక్తులతో జన్మించాడు. ఊర్వశి కారణంగా పుట్టినవారు కాబట్టి వశిష్ఠ అగస్త్యులకు ఔర్వసేయులు అనే పేరు కూడా ఉంది. సూర్యుడు వరుణుడి కారణంగా పుట్టారు కాబట్టి మైత్రావరుణులు అని కూడా ఈ ఇద్దరు మహర్షులను అంటారు. Agastya వశిష్ఠులను దేవతలే పెంచారు. ఆ తర్వాత Agastya ఎన్నో ఏళ్లు యోగ ధ్యానంలో ఉంటూ అడవుల్లో సంచరించాడు. ఒకసారి అడవిలో పితృకార్యాలు లేక మరణించిన ఆత్మలు ఎన్నో చెట్లకు తలకిందులుగా వేలాడుతూ ఉండడం Agastya కనిపించింది. తమకు సద్గతులు కలిగించాలని ఆ ఆత్మలు అడిగాయి. సద్గతులు కలిగించాలంటే Agastya పెళ్లి కావాలి, సంసారం చెయ్యాలి. అప్పుడు Agastya తనకు తగ్గ పిల్ల కోసం వెతకడం ప్రారంభించాడు. కాని ఎక్కడ దొరకలేదు. ఒకసారి Agastya విదర్భ దేశానికి వెళ్ళాడు. ఆ రాజుకి సంతానం లేదు. అప్పుడు Agastya, నీకు మంచి ఆడపిల్ల పుడుతుంది, ఆమెను తనకిచ్చి వివాహం చేయాలని కోరాడు. తన భార్య ఎలా ఉండాలో కూడా Agastya రూపొందించుకున్నాడు. అంటే కోరుకున్న రూపంలో ఆడపిల్ల పుట్టేలా ప్రతి సృష్టి చేశాడు. తన మానసిక శక్తితో ఒక ఆడపిల్లను ఊహించాడు. ఆ శక్తితో విదర్భరాజు భార్యకు ఒక అమ్మాయి పుట్టింది. వివిధ భాగాలను ఊహించి ఒక రూపంగా ఏర్పడిన అమ్మాయి కాబట్టి ఆమెకు లోపాముద్ర అనే నామకరణం చేశారు. లోపాముద్ర పెరిగి పెద్దదైంది. Agastya వచ్చాడు. తనకిచ్చిన మాట ప్రకారం లోపాముద్రను ఇచ్చి పెళ్లి చెయ్యాలని విదర్భరాజుని అడిగాడు.
ఈ ఋషి అవతారం చూసి రాజభోగాల్లో పెరిగిన తన కూతుర్ని ఇవ్వనని అన్నాడు. కానీ లోపాముద్ర కారణ జన్మురాలు, విష్ణుమాయతో జన్మించినటువంటి స్త్రీ. ఇతనే నా భర్త అని తండ్రికి చెప్పి అగస్త్యుడిని పెళ్లి చేసుకుంది లోపాముద్ర. అగస్త్యుడు లోపాముద్ర ఇద్దరూ వేద ఋషులే. ఋగ్వేదంలో ఋషులు మాత్రమే కాదు, ఋషికలు కూడా సూక్తాలు దర్శించారు. ఋగ్వేదంలో గొప్ప మహిళా ఋషుల్లో ఒకరు లోపాముద్ర. అగస్త్యుడు విద్యుత్తును కనిపెట్టిన గొప్ప సైంటిస్ట్. ఆయన రచించిన Agastya సంహితలో అద్భుతమైన విషయాలున్నాయి. ముఖ్యంగా బ్యాటరీ నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే టెక్నాలజీ Agastya సంహితలో ఉంది. ఒక మట్టి కుండలో రాగి పలక, కాపర్ సల్ఫేట్, కాస్త తడిగా ఉన్న రంపపు పొట్టు, పాదరసం, జింక్ వీటిని ఉపయోగిస్తే విద్యుత్తు ఉత్పత్తి అవుతుందని Agastya సంహితలో ఉంది. అప్పటికి ఈ కాపర్ సల్ఫేట్, జింకులకు సంస్కృత నామాలు ఉన్నాయి. ఇది ఇప్పటి బ్యాటరీ టెక్నాలజీకి చాలా దగ్గరగా ఉంది. వంద కుండల నీటిని ఒకేసారి ప్రయోగిస్తే నీరు తన రూపాన్ని మార్చుకుంటుందని Agastya సంహితలో ఉంది. అంటే నీరు హైడ్రోజన్ ఆక్సిజన్గా విడిపోతుందన్నమాట. అలా వచ్చినటువంటి ఉదజని అంటే హైడ్రోజన్ పుష్పక విమాన ఇంధనంగా ఉపయోగపడుతుందని Agastya సంహితలో స్పష్టంగా ఉంది. అలా విద్యుత్తుని నీటినే ఇంధనంగా మార్చుకునే పద్ధతులను, ఈ రెండు ఆవిష్కరణలను మొట్టమొదట చేసింది అగస్త్యుడే. ఈ Agastya సంహితపై చాలా పరిశోధనలు జరిగాయి. ఇక అగస్త్యుడు కనిపెట్టిన గొప్ప మార్షల్ ఆర్ట్ కళరి పయట్టు. ఈ యుద్ధ కళను కనిపెట్టింది అగస్త్యుడే అని చాలామందికి తెలియదు. ఈ కళరి పయట్టు నేర్చుకున్న వారికి శరీరం అంతా తమ ఆధీనంలో ఉంటుంది. ఎంతో కష్టమైన వ్యాయామం ఉంటుంది. ఈ భూమి మీద అత్యంత ప్రాచీన యుద్ధకళగా ఈ కళరి పయట్టును చెప్తారు. ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో చాలామంది ఈ యుద్ధ విద్యను నేర్చుకుంటున్నారు. కళరి అంటే మర్మం. శరీరం రహస్యాలను తెలుసుకుని అందుకు తగ్గట్టుగా శరీరాన్ని సిద్ధం చేసుకునే కళే కళరి పయట్టు. అలాగే సిద్ధ వైద్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది కూడా అగస్త్యుడే. ఈ సిద్ధ వైద్యాన్ని దక్షిణాదిలో చాలామంది శిష్యులకు అగస్త్యుడు నేర్పాడు. ప్రస్తుతం కేరళ, తమిళనాడుల్లో కనిపించే ఈ ఆయుర్వేద వైద్యాలకు మూలం అగస్త్యుడే. అగస్త్యుడు ఒకసారి మణిమతి అనే పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణాన్ని ఇల్వలుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని తమ్ముడు వాతాపి. వారు రాక్షసులు. వారు ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి మారగలరు. ఈ రాక్షసులిద్దరూ ఆ పట్టణానికి వచ్చే యాత్రికులను చంపి తినడం మొదలుపెట్టారు. ఎలా చంపుతారంటే, ముందు వాతాపి ఒక మేకగా మారిపోతాడు. ఆ మేకను వండి వచ్చిన వారికి పెడతారు. ఆ మాంసాన్ని తిన్నాక ఇల్వలుడు వాతాపి రా అంటాడు.
వెంటనే మేక వాతాపిగా మారి ఆ యాత్రికుడి పొట్ట చీల్చుకుని బయటకు వస్తాడు. ఆ తర్వాత వారిని ఇద్దరూ భక్షించేవారు. ఈ విషయం అగస్త్యుడికి తెలిసింది. వారి పని పడదామని ఇల్వలుడి దగ్గరకు వెళ్ళాడు. భోజనం చెయ్యాలని ఆ ఇద్దరు రాక్షసులు అగస్త్యని ఆహ్వానించారు. మేకగా మారిన వాతాపిని ఇల్వలుడు వండి వడ్డించాడు. ఆ మాంసాన్ని Agastya తినేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. వెంటనే లోపల మేక రూపంలో ఉన్న వాతాపి అరిగిపోయాడు. ఇల్వలుడు ఎంత పిలిచినా తమ్ముడు రాలేదు. వచ్చినవాడు సామాన్యుడు కాదని భయపడి ఇల్వలుడు అగస్త్యుడిని క్షమాపణ వేడుకున్నాడు. ఇక భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పినవారు Agastya లోపముద్ర. భార్యకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన భర్త Agastya. భర్త అన్నాక భార్య అచ్చటా ముచ్చటా తీర్చాలి అని ఋగ్వేదంలో లోపాముద్ర దర్శించిన సూక్తం చాలా ప్రఖ్యాతి చెందింది. అందుకు తగ్గట్టే అగస్త్యుడు మహర్షి అయినా లోపాముద్రకు అన్ని సౌకర్యాలు కల్పించాడు. ఆమె మహిళా ఋషిగా ప్రఖ్యాతి చెందేందుకు పూర్తిగా మద్దతు ఇచ్చాడు. భార్య లక్ష్యాలను తన లక్ష్యాలుగా భావించాడు. వేదకాలంలోనే భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పినవాడు అగస్త్యుడు. లోపాముద్ర విష్ణుమాయతో జన్మించింది. విష్ణుమాయతోనే కవేర అనే మునికి మరో కుమార్తె పుట్టింది. ఆమె పేరే కావేరి. తమిళనాడులో ప్రవహిస్తున్న నదిని సృష్టించింది అగస్త్యుడే. ఆమెను కూడా వివాహం చేసుకోవాలని అగస్త్యుడికి బ్రహ్మ ఆదేశం. కవేరుడిని కలిసేందుకే అగస్త్యుడు దక్షిణ దేశం అంటే ఇప్పుడున్న తమిళనాడు ప్రాంతానికి వెళ్ళాడు. కావేరిని వివాహం చేసుకున్నాడు. ఆమె జల రూపంలో అగస్త్యుడి కమండలంలో ఉంటే ఆ నీటిని దక్షిణ దేశంలో వదిలాడు. అలా పుట్టిన కావేరీ నది తమిళనాడుని సస్యశ్యామలం చేస్తుంది. అందుకే తమిళులకు అగస్త్యుడంటే అంత గౌరవం. రామాయణ కాలం నాటికి Agastya తపస్సులో ఉన్నాడు. రాముడికి దివ్యమైన ధనుస్సు అయిన కోదండాన్ని, అక్షయ తుణీరాన్ని, రెండు శక్తివంతమైన ఖడ్గాలను ఇచ్చింది అగస్త్యుడే. ఆ ఆయుధాలతోనే శ్రీరాముడు రావణ సైన్యాన్ని ఓడించాడు. గోదావరి ఒడ్డున ఉన్న పంచవటిలో ఉండమని రాముడికి చెప్పింది కూడా అగస్త్యుడే. రామ రావణ యుద్ధంలో రావణుడి శక్తి ముందు రాముడు కూడా ఒక దశలో అలసిపోయాడు. అప్పుడు అగస్త్యుడు రాముడి ముందు ప్రత్యక్షమై రాముడికి ఉపదేశించిన అద్భుత స్తోత్రమే ఆదిత్య హృదయం. అగస్త్యుడు ఉపదేశించిన ఆదిత్య హృదయం పఠించాకే రాముడు రావణుడిని సంహరించాడు. అగస్త్యుడు భూగోళ శాస్త్రవేత్త కూడా. అందుకు సంబంధించిన కథ ఒకటుంది. ఒకప్పుడు వింధ్యపర్వతం పెరిగిపోతూ ఉండేది. ఉత్తరాదిని దక్షిణాదిని విడదీసే పర్వతమే వింధ్యపర్వత శ్రేణులు. ఆ పర్వతం భరతఖండంలో దక్షిణానికి ఉత్తరానికి మధ్య ఒక గోడలా పెరిగిపోతోంది. ఇంకా పెరిగితే అటువారు ఇటు, ఇటువారు అటు వెళ్లే పరిస్థితి ఉండదు. అప్పుడు అగస్త్యుడు వింధ్య పర్వతానికి దక్షిణం వైపు వెళ్తూ మళ్లీ తాను తిరిగొచ్చే వరకు పెరగకుండా ఇలాగే ఉండు అని వింధ్యపర్వతాన్ని ఆదేశించాడు. అలా వెళ్లిన Agastya తమిళనాడు ప్రాంతంలోనే చాలా కాలం ఉండిపోయాడు. వింధ్యపర్వతం కూడా పెరగకుండా అలాగే ఉండిపోయింది. అలా వింధ్య అహంకారాన్ని అణిచిన ఋషిగా Agastya ప్రఖ్యాతి చెందాడు. Agastya కాశీ అంటే ఇష్టం. దక్షిణ భారతానికి వచ్చాక కాశీని చూడలేకపోతున్నానని Agastya చాలా బాధపడ్డాడు. అప్పుడు ఓసారి పంచారామాల్లో ఒకటైన భీమేశ్వరానికి వచ్చాడు. ప్రస్తుతం ఈ భీమేశ్వరం కాకినాడకు దగ్గరలో ఉంది. Agastya బాధ చూసి కాశీ విశ్వేశ్వరుడే వచ్చి ఆయనకు దర్శనమిచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే భీమేశ్వరానికి దక్షిణ కాశీ అనే పేరు వచ్చింది. చాలామంది దేవతలను ఇప్పుడు మనం ఆరాధిస్తున్న విధానాలను Agastya పరిచయం చేశాడు. ఇవన్నీ కలిపే Agastya సంహిత అయింది. ఇక Agastya ఇప్పటికీ కైలాస పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటూ ఉంటారని ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారు. రామాయణ కాలం తర్వాత మళ్ళీ ఆయన ఉత్తర భారతం వెళ్ళలేదు. అప్పటికి లంకారాజ్యాన్ని విభీషణుడు పరిపాలిస్తున్నాడు. ఆ లంకలోనే Agastya ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడే తపస్సు చేసుకున్నాడు. అందుకే Agastya పూజించేటప్పుడు లంకావాస నమోస్తుతే అంటారు. వరాహ పురాణంలో Agastya గీత, ద్వైత నిర్యాణ తంత్రం, స్కాంద పురాణంలోని Agastya సంహితలను రచించినది ఈ మహర్షే. Mahabharatamలోని శాంతి పర్వంలో Agastya బోధ ఉంది. దీన్నే Agastya గీత అని కూడా అంటారు. భాద్రపద మాసంలో ఆకాశంలో Agastya నక్షత్రం ఎంతో తేజోమయంగా కనిపిస్తుంది. ఈ Agastya నక్షత్రం కనిపించాక చాలా చోట్ల Agastya ప్రతిమను పూజించి జాగరణ చేస్తారు. తమిళనాడులో కూడా కొన్ని చోట్ల ఇప్పటికీ ఈ సంప్రదాయం ఉంది. ఇది సప్త ఋషుల్లో ఒకరైన మహర్షి, శాస్త్రవేత్త అయిన Agasthya Maharshi జీవిత చరిత్ర.